రెండు నియోజకవర్గాల ప్రజల్ని అనుసంధానించే వంతెన అది. మెట్ట ప్రాంత గ్రామీణ వాసుల రాకపోకలతో నిత్యం రద్దీగా ఉంటుంది. ఏలేరు ప్రధాన కాలువపై ఉన్న ఈ వంతెన ఐదేళ్ల కిందటే దెబ్బతింది. స్లాబు, పిల్లర్లు పూర్తిగా కాలువలోకి ఒరిగిపోయాయి. ధ్వంసమైన వంతెనపై నుంచే ప్రమాదకర ప్రయాణం చేయాల్సి వస్తోందని స్థానికులు వాపోతున్నారు.
కాకినాడ జిల్లా ఏలేశ్వరం జలాశయం ప్రధాన కాలువపై కుప్పకూలి ప్రయాణానికి ఏమాత్రం అనువుగాని వంతెనపై వాహనదారులు చేస్తున్న ఫీట్లివి. ఏలేశ్వరం అప్పనపాలెం మధ్య పాతికేళ్ల క్రితం ఈ వంతెన నిర్మించారు. ప్రత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాల గ్రామీణ ప్రాంత వాసులు నిత్యం దీనిపైనే రాకపోకలు సాగిస్తారు. తొంభై ఎనిమిది లక్షలతో నిర్మించిన ఈ వంతెనను రెండు వేల ఒకటిలో ప్రారంభించారు. ఇరవై ఏళ్లు సేవలందించిన వంతెన రెండు వేల ఇరవైలో ఏలేరుకొచ్చిన వరదల ధాటికి దెబ్బతింది. అప్పటి వైసీపీ ప్రభుత్వం ఈ వంతెనకు కనీసం మరమ్మతులు కూడా చేయించకుండా చేతులు దులుపుకుంది. గతేడాది వరదల సమయంలో మళ్లీ వంతెన పిల్లర్లతో సహా పూర్తిగా నీటిలోకి ఒరిగిపోయింది. దీంతో రెండు నియోజకవర్గాల ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వంతెన కూలిపోవడంతో జగ్గంపేట, ఏలేశ్వరం మండలాల్లోని ఇరవై గ్రామాలకు చెందిన విద్యార్థులు, రైతులు, చిరు వ్యాపారులు రోజువారీ ప్రయాణానికి అవస్థలు పడుతున్నారు. జగ్గంపేట మండలం నుంచి ఏలేశ్వరం వెళ్లే విద్యాసంస్థల మినీ బస్సులు చుట్టూ తిరిగి జాతీయ రహదారిపై ఉన్న సోమవరం, ఎర్రవరం మీదుగా వెళుతున్నాయి. వీరికి ముప్పై కిలోమీటర్ల ప్రయాణం అదనపు భారంగా మారింది. అలాగే గోకవరం, ఏజెన్సీ గంగవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి, ప్రత్తిపాడు తదితర మండలాలకు చెందిన ప్రజలు నడవడానికి కూడా పనికిరాని వంతెన మీదుగా పడరాని పాట్లు పడుతూ రాకపోకలు సాగిస్తున్నారు.
ఈ వంతెన తప్పించి మాకు వేరే మార్గం లేదండి. మాకు ఇంచుమించులో ఒక ఇరవై గ్రామాలు ఉన్నాయి. ఎవరికైనా అనారోగ్యం వచ్చినా చాలా ఇబ్బందులు పడి ఏదో ఇక్కడ ఈ ముక్కలో భయంగా భయంగా తోడెట్టుకుంటే వెళ్తున్నాం. ప్రమాదకరంగా ఉన్నా తప్పట్లేదండి.
చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దారి లేదు, తినలేదు, మాకు పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది పడిపోతున్నారు. బండి మీద తీసుకెళ్ళినా కూడా ఇబ్బంది. ఒకసారి వేరు వెళ్తే మాత్రం చాలా దారి లేదు వెళ్ళక ఇంకా బాగా కూలిపోయిందండి, భయంగా ఉంది.
ఈ బ్రిడ్జి కూలిపోయి ఐదారు సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి ఈ బ్రిడ్జి పూర్తి చేయలేదండి. ఇందులో కూడా ఇద్దరు ముగ్గురు చనిపోయారండి దీని మీద పడిపోయి. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు సీఎంగా చేసేటప్పుడు తొంభై ఎనిమిదిలో ఈ బ్రిడ్జిని శాంక్షన్ చేశారండి. ప్రస్తుతం ఆయ ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి దీని మీద సరి తీసుకుని ఈ బ్రిడ్జి పూర్తి చేయించాల్సిందిగా మేమందరం కోరుతున్నామండి.
కూలిన వంతెన స్థానంలో కొత్తది నిర్మించాలని ప్రత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ అసెంబ్లీలోనూ ప్రస్తావించారు. సీఎం చంద్రబాబును కలిసి వంతెన దుస్థితిని వివరించారు. తాజాగా పదిహేడు కోట్ల రూపాయల అంచనాతో కొత్త వంతెన నిర్మించాలని ప్రతిపాదనలు సమర్పించారు. అయినా ఇంకా కార్యరూపంలోకి రాలేదని స్థానికులు వాపోతున్నారు.
వర్షం వచ్చినా నీరు వచ్చినా మా దాని నుంచి రాలేక చాలా ఇబ్బందిగా ఉందండి. మేము ఇలాగే ఇంకా అలాగే వెళ్తున్నామండి. కొంతమంది అలా వస్తారండి, ఎర్రవరం నుంచి తిరిగి వస్తారండి.
ఈ బ్రిడ్జ్ లేకపోవడం వల్ల ఇటు నుంచి రహదారి అంతా ఆగిపోయింది. ఇటుపక్క పని చేసుకున్న కూలీలు బోలు మంది ఉంటారు. వాళ్ళందరూ ఏలేశ్వరం వచ్చి పని చేసుకోవాలండి. అలా చుట్టూ తిరిగి రావాలంటే ఎక్కువ దూరం పడుతుంది. ఇటు నుంచి అయితే ఒక కిలోమీటర్లు వచ్చేయచ్చు, తేలిగ్గా ఉంటుంది వాళ్ళకి రావడానికి.
ఇబ్బంది ఏంటంటే వాన వచ్చినా నీరు వచ్చినా ఎక్కడికి వెళ్ళకుంటలేదండి. మాకు ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. చీకటి రాలేము. ఈ వంతెన ఇలా ఉండని ఎవరో ఎక్కడో అక్కడ ఉండవలసి వస్తుందండి. వంతెన వేయాలండి.
వెళ్ళనాకు కూడా భయమే, రానాకి భయమే. అలా బిడుకు బిడుకుమంటా పోతాం. మరి ఏం చేస్తామండి? చుట్టూ తిరిగి వెళ్ళాలంటే సోమవారం వెళ్ళాలండి. ఇటు తిరిగి రావాలంటే మళ్ళీ ఇలాగే వెళ్ళాలండి. మళ్ళీ ఇదంతా తిరిగి మళ్ళీ ఇరుపాక నుంచి ఇలా పోవాలండి. మేము దుంపలు అమ్ముకుంటామండి, దుంపలని కూరగాయలు అమ్ముకుంటామండి. ఏదో నాలుగు వందల రూపాయలు కూలి వద్దని అలాగే వెళ్తుంటామండి. మరి ఇలా ప్రాణాల మీదకి వస్తే మరి అలాగే వెళ్ళాలని తప్పదు కాడదు పొట్ట గురించి. మాకు బ్రిడ్జి పడాలండి ఇది.
కుప్పకూలి అత్యంత ప్రమాదకరంగా మారిన ఈ వంతెన స్థానంలో కొత్త బ్రిడ్జి నిర్మాణ పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయన్న అంశంపై ఇంకా ఎదురుచూపులు తప్పడం లేదు. ప్రభుత్వం తక్షణం స్పందించి కొత్త వంతెన నిర్మాణం చేపట్టాలని స్థానికులంతా డిమాండ్ చేస్తున్నారు. ఏలేశ్వరం నుంచి కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.